భారత జట్టు ఒక చిరస్మరణీయమైన చారిత్రాత్మకమైన విజయాన్ని అందుకుంది. ఈ విజయాన్ని చూసి మొత్తం క్రికెట్ ప్రపంచం దద్దరిల్లిపోయింది. దాయాది దేశమైన పాకిస్తాన్ పైన అద్భుతమైన గెలుపును సాధించడమే కాకుండా ట్రోఫీ తీసుకునే విషయంలో కూడా తన ఒక నిజాయితీని నిరూపించుకుంది. కాకపోతే ట్రోఫీ ఇచ్చే విషయంలో పాకిస్తాన్కి సంబంధించిన క్రికెట్ అధ్యక్షులు కొంతమంది చాలా అంటే చాలా శృతిమించిన వ్యవహారాలు తీరు ప్రవర్తించారు. అయితే గంటన్నర పాటు భారత ఆటగాళ్ళని వెయిట్ చేయించడమే కాకుండా ఆఖరికి ట్రోఫీని కూడా ఇవ్వకుండా అక్కడ సెలబ్రేషన్స్ ని పూర్తి చెయ్యాలి, భారత జట్టుని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలన్న వాళ్ళ ఆలోచనకి మన భారత జట్టు సీనియర్ ఆటగాళ్ళు అంటే స్టార్ దిగ్గజాలు మాజీ ఆటగాళ్ళందరూ కూడా ఏమన్నారో ఒకసారి తెలుసుకుందాం. మొదటగా సచిన్ తెండూల్కర్ వ్యాఖ్యానిస్తూ, ఆట విషయంలో భారత జట్టును ఎలా పొగడాలో అర్థం కావడం లేదు. వాళ్ళు ఎంత సమిష్టిగా రాణిస్తున్నారో అర్థమవుతోంది. కానీ ట్రోఫీ విషయంలో మాత్రం చాలా అంటే చాలా ద్వంద్వ వైఖరి జరిగింది. డబుల్ స్టాండర్డ్స్ గా అక్కడ ప్రవర్తించిన తీరు అస్సలంటే అస్సలు సమర్థనీయం కాదు. ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంటే రేపొద్దున్న ఐసీసీకి కానీ లేకపోతే ఏసీసీకి కానీ ఒక క్రికెట్ కౌన్సిల్కి ఏ రకంగా ఆటగాడు చేరువవుతాడో నాకు అర్థం కావడం లేదు. దీనిపైన ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. ట్రోఫీ ఇమీడియట్గా ఇవ్వడం గురించి నేను మాట్లాడట్లేదు. ట్రోఫీ ఆ సమయంలో ఎందుకు ఇవ్వలేదు అనే విషయం పైన ఖచ్చితంగా ఒక క్లారిటీ రావాలి అంటూ సచిన్ తెండూల్కర్ వ్యాఖ్యానించాడు. ఇక ఇర్ఫాన్ పఠాన్ వ్యాఖ్యానిస్తూ, ఆటగాళ్ళు ఆడిన తీరు అద్భుతం. నిజంగా తిలక్ వర్మ ఎంత ప్రెషర్లో ఆ గేమ్ ఆడాడు అనేది నేను అర్థం చేసుకోగలను. ఒక క్రికెటర్ అయినప్పటికీ కూడా అతని ఆట తీరును చూసి నాకే భయం వేసింది. అంత ప్రెషర్లో తను తట్టుకుంటూ ఆడిన తీరు అద్భుతమని చెప్పుకోవాలి. అయితే ఇక ముఖ్యంగా ఈరోజు నేను మాట్లాడాలనుకున్న కొన్ని విషయాలు చాలా అంటే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాయి. భారత జట్టు గెలిచిన తర్వాత ట్రోఫీ ఎందుకు ఇవ్వలేదు? ఒకవేళ భారత జట్టు అక్కడ వాళ్ళకి ఇష్టం లేదు అన్నప్పుడు దానికి తగిన ప్రత్యామ్నాయ చర్యలు ఎందుకు చేయలేదు? ఆ తర్వాత బీసీసీఐకి అంటే సాధారణంగా ఒక గేమ్ ఆడుతున్నప్పుడు కనీసం డ్రెస్సింగ్ రూమ్ దగ్గరికి వెళ్ళి కొంతమంది అధికారులు ఆ ట్రోఫీని ఇవ్వడం జరుగుతుంది. ఆ పనులు ఎందుకు చేయలేదు? భారత ఆటగాళ్ళు ట్రోఫీ లేకుండా సెలబ్రేషన్స్ చేస్తుంటే గుండె చివుక్కుమంది. ఇటువంటి సెలబ్రేషన్స్ గతంలో జరగలేదు, భవిష్యత్తులో జరగబోవు. కానీ ఇటువంటి పరిస్థితి భారత జట్టుకు రావడం నాకు చాలా బాధగా ఉంది అంటూ పేర్కొన్నాడు. ఇక దీనిపైన సౌరవ్ గంగూలీ కూడా వ్యాఖ్యానించాడు. దీనిపైన ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయి, దానికి సిద్ధంగా ఉండాలి. భారత జట్టు పైన ఎప్పుడూ నిందలు వేయటం కరెక్ట్ కాదు. భారత జట్టు అక్కడ ఏసీసీకి సంబంధించిన ఈ మొహసిన్ నఖ్వీ చేతుల మీదుగా ఏదైతే తీసుకోలేదో దాన్ని చాలామంది తప్పుపడుతున్నారు. దాన్ని నేను అస్సలు అంటే అస్సలు యాక్సెప్ట్ చేయను.
ఈ టోర్నమెంట్ స్టార్టింగ్ నుంచి కూడా భారత జట్టు పాకిస్తాన్ విషయంలో చాలా క్లియర్గా ఉంది. ఆ విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకోకపోవటం వాళ్ళ బ్యాడ్ లక్, నేనేం చేయలేను. కానీ కఠిన చర్యలు తప్పవు. దీనికి సంబంధించిన యాక్షన్ త్వరలోనే చూస్తాము అంటూ సౌరవ్ గంగూలీ తనదైన స్టైల్లో వార్నింగ్ ఇచ్చాడు. ఇక రాహుల్ ద్రావిడ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఆటగాళ్ళకి ఎంతో అద్భుతమైన సంతృప్తినిచ్చేది ట్రోఫీ సెలబ్రేషన్స్. అటువంటి సెలబ్రేషన్స్ భారత జట్టు ట్రోఫీ లేకుండా చేయడం చాలా అంటే చాలా ఎమోషనల్గా అనిపించింది. ఇంత దారుణమైన పరిస్థితుల్లో క్రికెట్ కౌన్సిల్స్ ఉన్నాయా అన్న విషయం నాకు అర్థం కావటం లేదు. ఈ రకమైన ఈ రకమైన పరిస్థితులు, ఈ రకమైన ప్రవర్తన అస్సలంటే అస్సలు యాక్సెప్ట్ చేయబోము అంటూ రాహుల్ ద్రావిడ్ కూడా స్పందించడం జరిగిందట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.